Welcome to A nine T V. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సమక్షంలో జిల్లాలోని కల్లుగీత కుటుంబాల వారికి సంబంధించిన కేటాయించిన పదిహేడు మద్యం దుకాణాలు లాటరీ ద్వారా కేటాయించడం జరిగిందని జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి షేక్ ఖాజా మొహిద్దీన్ అన్నారు. ఈ మేరకు ఒంగోలులో జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో గల తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఈ వివరాలను వెల్లడించడం జరిగింది. ఈ సందర్భంగా ఖాజా మొహిద్దీన్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న పదిహేడు షాపుల్లో పద్నాలుగు గౌడ కులస్తులకు, ఒకటి గౌండ్లకు, ఒకటి ఈడిగలకు, ఒకటి గమన్లకు కేటాయించడం జరిగిందని అన్నారు. వీరు ఈ నెల ఐదో తేదీలోపు డీడీలు తీయాలని తెలిపారు. అలాగే ఈ నెల ఇరవై నాలుగో తేదీన లాటరీ తీయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇక్కడ ప్రకాశం జిల్లా నేను డిపిఓగా, డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్గా గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా సమావేశాన్ని ఎందుకు పిలిచామంటే, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో గీత కులాల వారికి పది శాతం రిజర్వేషన్ మద్యం షాపుల్లో ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు పదిహేడు మద్యం షాపుల్ని గీత కులాల వారికి రిజర్వ్ చేయడం జరిగింది. మనం గతంలో మీకు తెలిసిందే, లాస్ట్ ఇయర్ అక్టోబర్ పదహారో తేదీ నుంచి ప్రైవేట్ షాపులు రన్ అయినాయి. అవి నూట డెబ్భై ఒకటి ఉన్నాయి. ఈ ప్రకాశం జిల్లాలో నూట డెబ్భై ఒకటి కూడా రన్ అవుతున్నాయి. అందులో టెన్ పర్సెంట్ అంటే పదిహేడు మద్యం దుకాణాల్ని గీత కులాలకి రిజర్వ్ చేయడం జరిగింది. అయితే గీత కులాల సోదరులలో కూడా కొన్ని సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. అవి గౌడు, గౌడ, ఈడిగ, గమళ్ళ, గౌండ్ల, కలాలి, ఇవి మన సైడు ఉన్నాయి. ఇవి స్మార్ట్ పల్స్ సర్వే రెండు వేల పదహారు ఆధారంగా గీత కులాల జనాభా కూడా పరిగణలోకి తీసుకున్నారు. ఏ ఏ కులాలు ప్రాబల్యం వహిస్తున్నాయి ఏ ఏ జిల్లాల్లో అనేది దాని ప్రకారంగా ఈ షాపులు కేటాయించడం జరిగింది. అయితే మండలాలు మనకు వచ్చేసి పదిహేడు చోట్ల ఉన్న మద్యం షాపులు ఎన్ని, ఆ మండలానికి ఉన్న జనాభా ఎంత, అలాగే Ongole municipal corporation, Markapuram municipality వీటిలో ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంత జనాభా ఉంది, దాని ఆధారంగానే ఆ రేషియో ఆధారంగా మాత్రమే మనకు ఈ పదిహేడు షాపులు కూడా కేటాయించడం జరిగింది. అయితే ఇందులో ఈ పదిహేడు షాపుల్లో గౌరవనీయులైన జాయింట్ కలెక్టర్ సార్ వారు మనకు ఇరవై నాలుగవ తేదీన ఈ పదిహేడు షాపులు గౌడ కులస్తుల్లోనే ఈ కల్లుగీత కార్మికులు ఎవరెవరికి ఏ ఉపకులానికి ఏ యూనిట్ కేటాయించాలని లాటరీ తీయడం జరిగింది ఇరవై నాలుగో తేదీ. ఆ రకంగా Ongole municipal corporation G O U D Goud ఈ ఉపకులానికి వచ్చింది. మార్కాపురం మున్సిపాలిటీ గౌండ్ల, చంద్రశేఖరపురం సిఎస్పురం మండలము గౌడ్, పొన్నలూరు మండలము గౌడ, మర్రిపూడి మండలము గౌడ, పీసీపల్లి మండలము గౌడ్, అర్ధవీడు మండలము గౌడ, వెలిగండ్ల మండలము గౌడ, పుల్లల చెరువు మండలము గౌడ, రాచర్ల మండలము గౌడ్, మద్దిపాడు మండలము గమళ్ళ, తర్లుపాడు మండలము గౌడ్, మార్కాపురం రూరల్ మండలము ఈడిగ, బేస్తవారిపేట మండలము గౌడ్, సంతనూతలపాడు మండలము గౌడ, కొనకనమిట్ల మండలము గౌడ, గిద్దలూరు రూరల్ మండలము గౌడ. ఈ ఉపకులాలకు వచ్చేసి ఇది లాటరీలో మనం డ్రా తీసినప్పుడు కేటాయించబడినటువంటి రిజర్వేషన్లు. అంటే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జీఓయుడి గౌడ్ అనే ఉపకులం వాళ్ళు మాత్రమే వాళ్ళు ఇక్కడ అప్లై చేయాలి. దాని అర్థం అది. అంటే గౌడాస్లో ఎంతమంది అయినా ఉండొచ్చు, బట్ ఈ ఉపకులము ఏ మండలానికి రిజర్వ్ చేయబడిందో లేదా ఏ మున్సిపాలిటీకి లేదా ఒంగోలు కార్పొరేషన్కి చేయబడిందో వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి ఇక్కడ. అయితే వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా జనరల్ షాపులు మనం ఏదైతే రన్ అవుతున్నాయో దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే లైసెన్స్ ఫీజుని నిర్ధారించారు. ఒక అప్లికేషన్ ఫీజు మాత్రమే యాజ్ it ఈస్గా టూ ల్యాక్స్ ఉంది. తర్వాత మనకు జిల్లాలో వచ్చేసి అరవై ఐదు లక్షల రూపాయల షాపులు ఉన్నాయి, జనాభా పరంగా యాభై వేలు దాటినవి. ఈ అరవై ఐదు లక్షలకి ముప్పై రెండున్నర లక్షలు మాత్రమే లైసెన్స్ ఫీజు. అలాగే యాభై ఐదు లక్షల షాప్కి వచ్చేసి ఇరవై ఏడున్నర మాత్రమే లైసెన్స్ ఫీజు. అయితే మనకు నాలుగు నెలలు గడిచిపోయినాయి కాబట్టి ఆ నాలుగు నెలలు కూడా తగ్గించింది ప్రభుత్వం వారు. తగ్గించి ఈ యాభై ఐదు లక్షల లైసెన్స్ ఫీజు ఏదైతే ఉందో వాళ్ళకు వచ్చేసి ఎనిమిది నెలలకి పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే పడింది. అలాగే అరవై రెండున్నర లక్ష వాళ్ళకి ఇరవై ఒక్క లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు మాత్రమే వీళ్ళకి ఎనిమిది నెలలకు పడింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ మాత్రం ఏంటంటే సేమ్ లైసెన్స్ ఫీజు అందరితో పాటు ఉంటుందండి ఈ ఫిఫ్టీ పర్సెంట్లోనే. అయితే మనకేంటంటే ఇప్పటి వరకు గౌడ సోదరులు ఏంటంటే కొంతమంది కోర్టుకు వెళ్ళారు, ఎగ్జిస్టింగ్ ఉన్న షాపు వాళ్ళకి హాఫ్ పేమెంటు అని గౌడు కులస్తులకి ఇచ్చే షాపుల మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు వారు కూడా ఈరోజు కూడా హీరింగ్ జరిగి ఇప్పుడే వాళ్ళు పోస్ట్ చేశారు, రెండు వారాల తర్వాత పోస్ట్ చేశారు కేసుని. అంటే ఏంటంటే మనకు ఐదో తేదీ వరకే కాబట్టి, రేపు సాయంత్రం వరకే కాబట్టి ఈ ప్రాసెస్ నిరాటంకంగా జరిగిపోతుంది. ఇప్పటి వరకు నాన్ రీఫండబుల్ కదా, రెండు లక్షలు పోతే రావు కదా, కోర్టు స్టే ఇస్తుందేమో అన్న మీమాంసలో ఉన్న గీత కార్మిక సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇబ్బంది లేదు, ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చేసి మనకు తీర్పు రావడం జరుగుతుంది. అలాగే ఈ ప్రక్రియ మీద ఎటువంటి స్టే ఇవ్వలేదు కాబట్టి మీకు టైం కూడా చాలా తక్కువ ఉంది. మంచి బెనిఫిట్ అండి ఇది. చెప్పే సార్ చెప్పిన ముఖ్యమంత్రి సార్ చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ లైసెన్స్ ఫీజుకే షాపులు కేటాయించడం జరిగింది జరుగుతుంది. అలాగే వాళ్ళు ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వచ్చేసి చేపట్టింది కాబట్టి ఈ కార్యక్రమము ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ జనరల్ షాపులో వచ్చేసి ఏ జిల్లా వాళ్ళైనా సరే ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ రాష్ట్రంలో అప్లై చేసుకున్నారు. అయితే ఈ గీత కులాలకి రిజర్వ్ చేయబడినటువంటి ఈ పదిహేడు మద్యం షాపులకి ఏ జిల్లాకు ఆ జిల్లా వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అంటే మన ప్రకాశం జిల్లా వాళ్ళు ఈ పదిహేడు షాపులకి జిల్లాలో ఎక్కడైనా సరే, ఒక మండలం వాళ్ళు అక్కడికే అని కాదు, జిల్లాలో ఎక్కడైనా సరే ఈ పదిహేడు షాపులకి అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇదొక ఆ షాప్ ప్రభుత్వ షాపులకి, జనరల్ షాపులకి ఈ షాపులకు వచ్చేసి తేడా. ఇంకో తేడా ఏంటంటే జనరల్ షాపుల్లో ఒక వ్యక్తికి నాలుగు వచ్చినా ఐదు వచ్చినా రెండు వచ్చినా ఒకరికే ఇచ్చారు. అయితే ఇందులో వచ్చేసి ఒక వ్యక్తికి ఒక షాప్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గీత కార్మిక సోదరులందరికీ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఒకటి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. కానీ లాటరీ మాత్రం తీస్తారని నాలుగు వచ్చినా ఐదు వచ్చినా ఒక వ్యక్తి వేసి ఉంటే ఐదు వచ్చేదా అతనికే ఛాయిస్ ఇస్తారు. ఏదైనా సరే మంచి షాపు అనుకుంటే ఏదైనా అతను కోరుకోవచ్చు. మిగిలిన షాపులు వచ్చేసి వదిలివేయడం జరుగుతుంది. ఆ షాపులకు కూడా మనం లాటరీ తీసేటప్పుడు మూడు సార్లు తీస్తాం. ఒకటి వచ్చేసి సక్సెస్ అప్లికెంట్, ఇంకొక అతను R one reserve candidate one, reserve candidate two అని. ఎందుకంటే ఇతను కనుక కట్టడంలో ఫెయిల్యూర్ అయితే మిగతా తర్వాత క్యాండిడేట్కి ఆ షాప్ కేటాయించడం జరుగుతుంది. ఇది మేడం గౌరవనీయ కలెక్టర్ మేడం గారు కూడా అందరూ తహసీల్దార్లకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒకసారి ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్టిఫికేట్లో గతంలో ఎంఆర్ఓలు ఏంటంటే అందరూ అన్నీ కూడా ఇచ్చున్నారు, గౌడ్ ఆబ్లిక్ గౌడ ఆబ్లిక్ కలాలి ఆబ్లిక్ గమండ్ల అని. ఇది సబ్ క్యాస్ట్కి సంబంధించింది కాబట్టి sub caste supplementary sub caste అనే ఒక సపరేట్గా ఆ కులస్తుల్లోనే ఈ ఏ ఉపకులానికి ఇతను చెందినవాడు అప్లికెంట్ అనేది ఒక సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పేసి చెప్పున్నారు. జాయింట్ కలెక్టర్ సార్ కూడా వీడియో కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. నిన్న రాత్రి కూడా వచ్చేసి డిఆర్ఓ సార్ వచ్చేసి మళ్ళా తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రిటర్న్ ఆదేశాలు మేడం గారు ఇచ్చున్నారు, కలెక్టర్ మేడం గారు. ఇవన్నీ కూడా అందరి ఎంఆర్ఓలకు వచ్చేసి కమ్యూనికేట్ చేయబడ్డాయి. వీళ్ళు వెళ్ళిన వెంటనే వాళ్ళు ఎంక్వైరీ చేసి caste certificate, sub caste certificate ఇమీడియట్లీగా ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని గీత కార్మిక సోదరులందరూ వినియోగించుకోవాలని తమరి ద్వారా నేను మనవి చెప్తున్నాను, చేసుకుంటున్నాను.
అంటే ఇది జనాభా ప్రాతిపదికన సార్.
ఉంది ఒక పన్నెండు వేలు జనాభాకి ఒక షాప్ అనుకున్నాము, అక్కడ నలభై వేలు ఉంది, రెండు షాపులే ఉన్నాయి, ఇంకో షాప్ ఇవ్వచ్చు. అట్లా రెండు వేల పదకొండు జనాభా ప్రకారము ప్రాసెస్ చేసి ఎక్కడ ఇవ్వచ్చు, ఎక్కడ తక్కువ ఉన్నాయి షాపులు, జనాభా ఎక్కువ ఉండి తక్కువ షాపులు ఉన్నాయి, అక్కడ ఎక్కడ ఇవ్వచ్చు అన్న రేషియో తీసుకొని ప్రభుత్వం వారు వచ్చేసి దీన్ని నిర్ణయించడం జరిగింది ఎక్కడ పెట్టాలని.
అంటే ఇవి కేవలం వారికి గౌడ వారికే కేటాయించారు. ఉమ్. అంటే కేవలం గౌడ కమ్యూనిటీ కోసం అనేది మీరు కేటాయించింది.
కేవలం గౌడ కమ్యూనిటీ కోసమే ఇవి, వేరే వాళ్ళు ఎవరు అప్లై చేయడానికి లేదు, ఓన్లీ గౌడ కమ్యూనిటీ.
ఉమ్. అంటే దర్శి నియోజకవర్గం వచ్చేసరికి అక్కడ కొంచెం కాంప్లికేటెడ్ అయినట్టుంది సార్. అంటే
కాంప్లికేటెడ్ ఏం కాదండి, ఈ జనాభా పరంగా వచ్చేసి పదిహేడే చేశారు మాకు.
ఉమ్. ఉమ్.
ఆ దాని లెక్కలో చూస్తే ఏంటంటే ఆ దర్శి ఇది రాలేదు, ఇంకొకటి ఇచ్చి ఉంటే ముండ్లమూరు మండలం వచ్చేది, కొద్దిగా పాయింట్లో పోయింది ముండ్లమూరు మండలం.
ఉమ్.
మనకు కావాల్సిన పదిహేడు తీసుకున్నాం. Thank you brother.